హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని కూటమి హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. తాజాగా ఇదే అంశంపై ఓ ప్రకటన చేశారు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. విశాఖపట్నంలో పర్యటించిన ఆయన కొద్దిగా ఆలస్యమైన స్కీమ్ను అమల్లోకి తీసుకువస్తామన్నారు. విశాఖపట్నం నుంచే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం స్కీమ్ ప్రారంభిస్తామన్నారు. ఈ స్కీమ్ అమలు విధి విధానాలపై తెలంగాణ, కర్ణాటకలో అధ్యయనం చేస్తామన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలంగాణ మరియు కర్ణాటకల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మహాలక్ష్మి స్కీమ్ పేరుతో అమల్లో ఉంది. ఆధార్ కార్డు ప్రామాణికంగా ఈ స్కీమ్ను రెండు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. తెలంగాణలో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచితంగా ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నారు. ఆధార్ కార్డు ఉంటే రాష్ట్ర సరిహద్దుల వరకు ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు. ఇందులో భాగంగా మహిళలకు జీరో టికెట్ జారీ చేశారు. తెలంగాణలో డీలక్స్, సూపర్ లగ్జరీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి అనుమతి లేదు. అయితే తెలంగాణ, కర్ణాటకలోనూ ఈ పథకంపై విమర్శలు వస్తున్నాయి. సరిపడా బస్సులు వేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న ఆరోపణలైతే ఉన్నాయి. ఇక ఏపీలో మహిళలు ఇలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండాలంటే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణంపై ఖచ్చితమైన నిబంధనలు పెట్టి విశాఖపట్నం నుంచే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం స్కీమ్ను త్వరలోనే ప్రారంభిస్తానని రవాణా శాఖ మంత్రి అయిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారండి. సో ఇది ఫ్రెండ్స్ వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.